Welcome back to Film Junkies. మరొక అద్భుతమైన మూవీతో మీ ముందుకు వచ్చేసాం. ఈరోజు షోలోకి వెళ్ళబోయే ముందు మా ఎడిటర్ని అడిగి ఈ మూవీ పేరేంటో కనుక్కుందాం. బాబు ఎడిటరు, ఈ మూవీ పేరేంటమ్మా? ప్యాట్రియార్కియా? ప్యాట్రియార్కీ ఏంటి బాబు? గూగుల్లో చూడాలా? స్ట్రైట్గా చెప్పచ్చు కదా. ప్యాట్రియార్కీ అంటే a system of society or government in which men hold the power and women are largely excluded from it. Okay, అంటే మేల్ డామినేటెడ్ సొసైటీ అనమాట. అలా స్ట్రైట్గా చెప్పు బాబు. ఓకే, ఈ మూవీ పేరు కూడా కొంచెం తేడాగా ఉంటుంది. ఏంటది? జయ జయ, ఎన్ని జయలు? నాలుగా? Jaya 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 He, no no Jaya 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 He. Confuse అవుతున్నారు, బ్యానర్ పెట్టాం వెనకాల. సో ఈ మూవీ ఏంటంటే ప్యాట్రియార్కీ లాంటి సీరియస్ కాన్సెప్ట్ని తీసుకొని దానికి కామెడీ డ్రామా యాడ్ చేసి ఫ్యామిలీ అందరు కూర్చొని కడుపుబ్బా నవ్వుకునేటట్టు మూవీ తీశారు. సో యాజ్ యూజువల్గా ఇలాంటి మూవీస్ తీయగలిగిన industry yes Malayalam industry. Movie starting నుంచి ఎండింగ్ వరకు కామెడీగా ఉన్నప్పటికీ మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఈ మూవీలో లీడ్ క్యారెక్టర్ అంటే జయ అనే అమ్మాయి లీడ్ క్యారెక్టర్. తను పుట్టినప్పటి నుంచి తన లైఫ్ డెసిషన్స్ అన్నీ ఇంకొకరు తీసుకుంటూ ఉంటారు. అంటే తను ఏ బొమ్మలతో ఆడుకోవాలి, ఎలాంటి బట్టలు వేసుకోవాలి, ఏ స్కూల్కి వెళ్ళాలి, ఏ కాలేజ్కి వెళ్ళాలి, ఏం చదవాలి, సో ఇవన్నీ వాళ్ళ పేరెంట్స్ డిసైడ్ చేస్తారు. సో వాళ్ళ అబ్బాయికి మాత్రం, వాళ్ళ అన్నకి మాత్రం కావాల్సినంత ఫ్రీడమ్ ఇస్తారు. ఇది మన సొసైటీలో ఎంత డీప్గా రూటెడ్ అయిన ప్రాబ్లం అంటే మనకు తెలియకుండానే అమ్మాయిల్ని డామినేట్ చేస్తుంటారు అబ్బాయిలు. సో ఇలాంటి కాన్సెప్ట్ని తీసుకొని దీనికి కామెడీని జోడించి ఎంతో అద్భుతంగా, అంటే ఒక్క ఒక్క క్షణం కూడా బోర్ కొట్టకుండా మూవీ మొత్తాన్ని మన మల్లు ఇండస్ట్రీ వాళ్ళు తీసేశారు. స్టోరీలోకి వెళ్తే జయ ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి, చిన్న విలేజ్లో ఉంటుంది. సో తను పుట్టినప్పటి నుంచి ఇలా మెయిన్ మేల్ డామినేటెడ్ సొసైటీలో తను పడే కష్టాలు అనుకోండి, లేకపోతే ఆటోమేటిక్గా తన లైఫ్ చాయిసెస్ అన్నీ వేరే వాళ్ళు తీసుకోవటం కానీ ఇలాంటివన్నీ చూపిస్తూ వస్తారు. తీరా తను డిగ్రీ మధ్యలో ఆపేసి పెళ్ళి చేసుకుంటుంది. సో అలా పెళ్ళి చేసుకున్న తర్వాత తన హస్బెండ్ ఫుల్గా ఇంట్లో డామినేట్ చేస్తుంటాడు. వాళ్ళ మదర్ని కానీ వాళ్ళ చెల్లిని కానీ అసలు పట్టించుకోడు. సో అలాంటి హస్బెండ్తో తను ఎలా ఉంటుంది అనేది ఈ మూవీ ప్లాట్. సో పెళ్ళైన తర్వాత ఒకరోజు చిన్న చిన్న విషయాలకి గొడవలు పడి వాళ్ళ హస్బెండ్ తన్ని కొడతాడు.
సంసారం అన్నాక సమస్యలు రావడం సహజం, అన్నిటినీ భరించాలి.
నీకు నేను వెయ్యి సార్లు చెప్పాను.
ఎప్పుడు నా మీద చేయి చేసుకుంటున్నారు.
రాజేష్.
ఆ కొట్టడం కొట్టడంతో జయ చంప చల్లుమంటం కామన్ అయిపోతుంది. సో ఇది భరించలేక తను కొన్ని డ్రాస్టిక్ స్టెప్స్ తీసుకుంటుంది. తను ఏం చేస్తుంది, ఈ సిట్యువేషన్ నుంచి ఎలా బయటపడుతుంది అనేదే ఈ movie plot and highlight and comedy. So ఇవన్నీ అక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. సో వీళ్ళ husband basically his name is Raju. తను ఒక కోళ్ల ఫామ్ ఓనర్. సో అలా ఇలాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన తను వాళ్ళ ఇంట్లో వాళ్ళ మదర్ అండ్ సిస్టర్ని చాలా డామినేట్ చేస్తూ ఉంటాడు. సో ఈ అమ్మాయి తన లైఫ్ని ఎలా మారుస్తుంది, లేకపోతే తన లైఫ్ని ఎలా మార్చుకుంటుంది, ఈ సిట్యువేషన్ నుంచి ఇంకొకరిని హెల్ప్ అడగకుండా తనే ఎలా బయటపడుతుంది అంటే this movie is a satire on the society. Okay, so women ఇలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు వాళ్ళకి వాళ్ళే సహాయపడాలి, ఇంకొకరి నుంచి ఇంకొకళ్ళు వచ్చి ఏదో చేస్తారు, వాళ్ళ లైఫ్ మారుస్తారని ఫీల్ అవ్వకుండా వాళ్ళకి వాళ్ళే సొల్యూషన్ ఎత్తుక్కోవాలి అనే యాంగిల్లో నరుక్కుంటూ వస్తాడు అనమాట డైరెక్టర్. సో డైరెక్టర్ సో ఇంత మంచి మూవీ తీసిన డైరెక్టర్ గురించి మనం మాట్లాడుకోవాలి. His name is Vipin Das. తనే story, screenplay and direction మూడు చేశాడు. So obviously hats off to him. ఒక five to six lakh five to six crore బడ్జెట్తో తీసిన మూవీ I think mostly ఓటీటీలోనే ఆడింది movie. So it was a very big hit hit world వైడ్గా కూడా it got lot of praise. So ఈ మూవీకి ఇంకొక హైలైట్ యాక్టింగ్. లీడ్ రోల్స్లో నటించిన దర్శన అండ్ బాసిల్ జోసెఫ్ ఎంతో అద్భుతంగా నటిస్తారు. ఈ మూవీ తర్వాత వాళ్ళిద్దరికీ చాలా మంచి పేరు వచ్చింది. బాసిల్ జోసెఫ్ అయితే అసలు ప్రతి సీన్లో తన్ని చూడంగానే మనకు నవ్వు వస్తుంది. సో అలాగే ఈ మూవీలో పేట్రియార్కీ అనేది మన సమాజంలో ఎంత లోతుకి చొచ్చుకుపోయింది అనేది ఎంతో మనకి విడమర్చి చూపిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మనము విమెన్కి రెస్పెక్ట్ ఇవ్వాలి అంటాం కదా, రెస్పెక్ట్ అటు నుంచి వాళ్ళకి ముందు ఈక్వాలిటీ, లిబర్టీ అండ్ జస్టిస్ ఈ సొసైటీ ప్రొవైడ్ చేయగలిగితే అది చాలు అనేది ఈ మూవీలో సారాంశం. అలాగే మరి మా ఛానల్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇంకొక మంచి మూవీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care.